Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా సిక్స్త్ క్లాస్కి సంబంధించి సైన్స్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఫిఫ్టీన్త్ లెసన్ అయినటువంటి కాంతి, అదేవిధంగా నీడలు మరియు ప్రతిబింబాలు, సో వీటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం ఇక్కడ టెస్ట్ రూపంలో అటెంప్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో సో ప్లేలిస్ట్లో మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రీ క్లాసెస్, అదేవిధంగా సో ప్రీ టెస్ట్ సిరీస్ అనేది మీకు అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు అవి యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంకా మీకు వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ నుంచి నేరుగా మీరు వాటిని డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక మనం చూసుకున్నట్లయితే సో ఎవరైతే ఈ వీడియో చూస్తూ మొదటిసారిగా అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, అందరూ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేసినందుకు అందరికీ thank you. So ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ క్రింది వాటిలో కాంతి జనకం కానిది ఏదని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆప్షన్ చూసినట్లయితే ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, వెలుగుతున్న విద్యుత్ బల్బు, నక్షత్రాలు. సో ఇక్కడ సూర్యుడు అనేది కాంతి జనకమే ఫ్రెండ్స్. అదేవిధంగా వెలుగుతున్న విద్యుత్ బల్బు కూడా కాంతి జనకం. అదేవిధంగా డి అంటే నక్షత్రాలు కూడా కాంతి జనకమే అన్నమాట. సో ఇక్కడ కాంతి జనకం కానిది ఏదంటే చంద్రుడు. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆప్షన్ ఏంటంటే ఆప్షన్ బి అనమాట. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చంద్రుడు తప్ప, సో ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. సో ఏంటంటే ఎస్ ఇక్కడ చంద్రుడు తప్ప మిగతావన్నీ కాంతి జనకాలు. చంద్రుడు కాంతినిచ్చినప్పటికీ అది స్వయం ప్రకాశకం కాదు. చంద్రుడు నుండి వచ్చే కాంతి చంద్రుడిది కాదు, సూర్యుడిది అనమాట. సూర్యకాంతి చంద్రుడి మీద పడి పరావర్తనం చెందుతుంది కాబట్టి చంద్రుడు కాంతి జనకం కాదు. ఓకే ఫ్రెండ్స్, సో నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ క్రింది వాటిలో అంటే ఈ క్రింది వాటిలో నీడల గురించి ఏది అసత్యం అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ సో మొదటగా సత్యమైనటువంటి వాక్యాలను గుర్తించే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనకి అసత్యమైనటువంటి వాక్యం దొరుకుతుంది. అప్పుడు ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో ఇక్కడ పారదర్శక పదార్థాల ద్వారా నీడలు ఏర్పడతాయి. సో ఒకసారి ఈ ఆప్షన్ని అలా ఉంచండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వస్తువు యొక్క రంగుతో సంబంధం లేకుండా నీడలు సాధారణంగా రంగు లేనివి అన్నమాట. కాబట్టి ఇది సరైనటువంటి వాక్యమే. సో నెక్స్ట్ వస్తువు యొక్క వివిధ ముఖాలను కాంతి వైపుగా తిప్పినప్పుడు ఆ వస్తువుతో ఏర్పడిన నీడ ఆకారం అనేది మారుతుంది. కాబట్టి ఆప్షన్ సి కూడా సరైనటువంటి వాక్యమే ఫ్రెండ్స్. నీడను చూసి అవి ఏ వస్తువు వల్ల ఏర్పడ్డాయో ఖచ్చితంగా గుర్తించలేము. సో కాబట్టి ఆప్షన్ డి అనేది కూడా సరైనటువంటి వాక్యమే అన్నమాట. సో ఇక్కడ అసత్యమైనటువంటి వాక్యం అడిగింది కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏ అనేది అసత్యమైనటువంటి వాక్యం కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్కి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. అపారదర్శక పదార్థాల ద్వారా మాత్రమే నీడలు ఏర్పడతాయి, మిగిలిన వాక్యాలన్నీ సత్యం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్ని చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎరుపు రంగు బంతి నీడ రంగు ఏ రంగులో ఉంటుంది? ఆప్షన్ చూడండి, ఎరుపు రంగు, నీలం రంగు, నలుపు రంగు లేనిది, తెలుపు రంగు. సో ఎప్పుడైనా మనకి నీడ యొక్క రంగు అనేది మనకి పూర్తిగా రంగు లేనిదంటే నల్లగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నీడలు సాధారణంగా రంగు లేకుండా ఉంటాయి, మరి వస్తువు యొక్క రంగుతో సంబంధం లేకుండా నలుపుగా కనిపిస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ నీడలు ఏర్పడడానికి కారణమైన కాంతి ధర్మం. సో ఇక్కడ నీడలు ఏర్పడడానికి ఏ కాంతి ధర్మం అనేది వల్ల నీడలు ఏర్పడతాయి అనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే పరావర్తనం, వక్రీభవనం, కాంతి రుజుమార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణించడం, పైన పేర్కొన్నవన్నీ. సో ఇక్కడ నీడలు ఏర్పడడానికి కావాల్సినటువంటి కాంతి ధర్మం ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాంతి రుజుమార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణించడం వల్ల నీడలు అనేది ఏర్పడతాయి ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో ఇక్కడ మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే కాంతి రుజుమార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణించడం వలన నీడలు అనేవి ఏర్పడతాయి. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఈ క్రింది రెండు వాక్యాలను చదివి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. అంటే ఇక్కడ వాక్యం వన్ చూసుకున్నట్లయితే ప్రతిబింబం నీడ రెండు ఒకటే. సో కాంతి రుజుమార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తుంది అనే కాంతి యొక్క ధర్మం కారణంగా పిన్హోల్ కెమెరాలో ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి రెండు వాక్యాలను బట్టి ఆప్షన్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఆప్షన్స్ రెండు సరైనవి, రెండు సరైనవి కావు, ఒకటి సరైనది, రెండు సరైనది కాదు, ఒకటి సరైనది కాదు, రెండు సరైనది. సో ఇక్కడ మళ్ళొకసారి స్టేట్మెంట్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రతిబింబం నీడ రెండు ఒక్కటే. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్యం సరైనది కాదు ఫ్రెండ్స్. ప్రతిబింబం నీడ వేరు వేరు అన్నమాట. సో కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అనే కాంతి ధర్మం ఆధారంగా పిన్హోల్ కెమెరాలో ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. అంటే వాక్యం టూ సరైందనమాట. ఒకటి సరైనది కాదు, రెండు సరైనది. ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైనటువంటి వాక్యం ఆప్షన్ చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనమాట. సో ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, ప్రతిబింబం నీడ ఒకటి కావు. అయితే కాంతి రుజుమార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణించడం వలన పిన్హోల్ కెమెరాలో ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కళ్ళద్దాలు, అదేవిధంగా నూనె పూసిన కాగితం, బంతి, టార్చ్ లైటు, మరోవైపు పాక్షిక పారదర్శక పదార్థం, కాంతి జనకం, పారదర్శక పదార్థం, అపారదర్శక పదార్థం అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఒకసారి మ్యాచింగ్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. కళ్ళద్దాలు, కళ్ళద్దాలు అనేవి ఏంటి అంటే ఇవి పాక్షిక పారదర్శక పదార్థాలు. అదేవిధంగా కాంతి జనకం పారదర్శక పదార్థం, అపారదర్శక పదార్థం. సో ఇక్కడ కళ్ళద్దాలు అనేవి పారదర్శక పదార్థం ఫ్రెండ్స్. కాంతిని తమ గుండా పంపించే వాటినే పాక్షిక పా సారీ ఇక్కడ ఏమంటారంటే పారదర్శక పదార్థం అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక okay, so one minute, yes okay. Next నూనె పూసిన కాగితం. సో కొంత అంటే పాక్షికంగా కనిప తన గుండా కాంతిని ప్ర ప్రసరింపజేసే వాటినే పాక్షిక పారదర్శక పదార్థం అంటారు. సో నూనె పూసిన కాగితం అనేది పాక్షిక పారదర్శక పదార్థం అవుతుంది. బంతి అనేది ఏదైతే ఏదైతే వస్తువు తన గుండా కాంతిని ప్రసరింప చేయదో సో అలాంటి వాటిని అపారదర్శక పదార్థాలు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నటువంటి బంతి అనేది అపారదర్శక పదార్థం, టార్చ్ లైట్ అనేది కాంతి జనకం. సో ఇది సరైనటువంటి క్రమం అన్నమాట. సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూసుకున్నట్లయితే సో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే, సో సరైనటువంటి జతలు ఏంటంటే పారదర్శక పదార్థం అనేది కళ్ళద్దాలు, సో పాక్షిక పారదర్శక పదార్థం అనేది నూనె పూసిన కాగితం, అపారదర్శక పదార్థం అంటే బంతి, కాంతి జనకం అంటే టార్చ్ లైట్ అన్నమాట. సో ఇది సరైనటువంటి జతలు అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది వాటిలో నీడలు ఏర్పడడానికి అవసరమైనవి ఏవి? కాంతి జనకం, అపారదర్శక వస్తువు, తెర. సో ఇక్కడ మూడు వాక్యాలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో వాటిని బట్టి సరైనటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో నీడలు ఏర్పడడానికి అవసరమైన ఏవి అని అంటే ఇక్కడ సో ఇక్కడ కాంతి జనకం కూడా ఉండాలి, అదేవిధంగా అపారదర్శక వస్తువు ఉండాలి, తెర ఉండాలి. సో ఈ మూడు ఉంటేనే నీడలు అనేవి ఏర్పడతాయి ఫ్రెండ్స్. సో కాబట్టి ఇక్కడ ఆప్షన్ డి చూసుకున్నట్లయితే వన్, టూ మరియు త్రీ. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైనటువంటి ఆప్షన్ డి అవుతుంది. ఇక్కడ చూ చూడండి ఫ్రెండ్స్, నీడలు ఏర్పడడానికి ఒక కాంతి జనకం, అదేవిధంగా అపారదర్శక వస్తువుతో పాటుగా తెర, స్క్రీన్ కూడా అవసరం. సో ఇక్కడ ఆప్షన్ డి అనేది సరైనటువంటిది అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తమ సొంతంగా కాంతిని విడుదల చేయని వస్తువులను ఇలా అంటారు. అంటే సొంతంగా కాంతిని విడుదల చేయని వస్తువులను ఇలా అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే స్వయం ప్రకాశకాలు, స్వయం ప్రకాశకాలు కాని వస్తువులు, కాంతి జనకాలు, అపారదర్శక పదార్థాలు అన్నమాట. సో సొంతంగా కాంతిని విడుదల చేయనటువంటి వస్తువులను ఏమని పిలవడం జరుగుతుందంటే ఇక్కడ మనం స్వయం ప్రకాశకాలు కాని వస్తువులు. కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే తమ సొంతంగా కాంతిని విడుదల చేయని వస్తువులను స్వయం ప్రకాశకాలని స్వయం ప్రకాశకాలు కాని వస్తువులని అంటారు. సో ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైనా వస్తువు మీద పడిన కాంతి తిరిగి వెనకకు మల్లుతుంది, దీనిని ఇలా అంటారు. దాన్ని వక్రీభవనం అంటారా, కాంతి రుజు మార్గంలో సరళ రేఖ మార్గంలో ప్రయాణించడం అంటారా, పరావర్తనం అంటారా, నీడ అని అంటారా? సో సరైనటువంటి ఆప్షన్ మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఏదైనా వస్తువు మీద పడిన కాంతి తిరిగి వెనకకు మల్లుతుంది అంటే అదేంటంటే పరావర్తనం చెందడం అంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఏదైనా వస్తువు మీద పడిన కాంతి తిరిగి వెనకకు మల్లుతుంది, దీనినే పరావర్తనం అని అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నక్షత్రాలు అనేవి ఏంటివి? స్వయం ప్రకాశకాలు కాని స్వయం ప్రకాశకాలు కాని పదార్థాల, స్వయం ప్రకాశకాల, అదేవిధంగా కృత్రిమ కాంతి జనకాల, పారదర్శక పదార్థాల. నక్షత్రాలు అనేవి ఏంటి అనేది మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే నక్షత్రాలు అనేవి స్వయం ప్రకాశకాలు అవుతాయి ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నక్షత్రాలు స్వయం ప్రకాశకాలు, ఇవి సహజంగా తమ సొంతంగా కాంతిని విడుదల చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ రెగ్యులర్గా మీరు పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. So okay friends, thank you. Next వీడియోలో కలుద్దాం. Bye, have a nice day.